మరి ఎంపీపీఎస్ ఎంకా పాఠశాలను గుర్తించి H చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మరియు వశిష్ట ఫౌండేషన్ యొక్క సహకారంతో ఈరోజు దాదాపు డెబ్బై నుంచి ఎనభై వేల రూపాయలు ఖర్చు పెట్టి ఈ గిరిజన ప్రాంతం పేద పిల్లలకు మరి కూర్చోవడానికి మంచి సౌకర్యాన్ని కల్పిస్తూ మనకు డెస్క్ టేబుల్ అందించడం జరిగింది. ఆయా సంస్థల వారికి మరి ఈ గ్రామం నుంచి మరి పాఠశాల నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు, వశిష్ట ఫౌండేషన్ వాళ్ళ సహకారంతో ఆదిలాబాద్ డిస్టిక్ ఉట్నూరు మండల్ ఎంకా అనే ప్రభుత్వ పా- ప్రాథమిక పాఠశాల విద్యార్థులకి డెబ్బై వేలు విలువ గల పదిహేడు డ్యూయల్ డెస్క్ బెంచీలను ఈరోజు వశిష్ట ఫౌండేషన్ యొక్క సహకారంతో అందించడం జరిగింది. సో వశిష్ట ఫౌండేషన్ నుంచి సో శ్రీనివాస్ గారు, అలాగే K.V.S రాజు గారు గత ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళు ఇట్లా ప్రభుత్వ పాఠశాల చదువుతున్న పిల్లలకి అలాగే ప్రభుత్వ పాఠశాల మౌలిక వసతులు ఏర్పాటు చేయడం కోసం వాళ్ళు ఎంతో కృషి చేస్తున్నారు. గత సంవత్సరం కూడా మెదక్ డిస్టిక్ పాపన్నపేట నర్సింగరావుపల్లి ప్రభుత్వ పాఠశాలలో కూడా బెంచీలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈసారి కూడా ఈ ఆదిలాబాద్ డిస్టిక్ ఉట్నూరు మండలంలో ఉన్న ఎంకా ప్రభుత్వ పాఠశాలలో వాళ్ళ యొక్క సహకారంతో బెంచీలు ఇవ్వడం చాలా గర్వంగా ఉంది. కొంత సమాజం కోసం మనం కూడా మన వంతు సహా సహాయం చేయాలా అనే ఒక సామాజిక బాధ్యతగా శ్రీనివాసరాజు గారు అలాగే K.V.S రాజు గారు రాబోయే రోజుల్లో కూడా ప్రభుత్వ పాఠశాలకి మౌలిక వసతులు ఏర్పాటు చేసే విధంగా కృషి చేయాలని వారికి కోరుతున్నాము. రాజు గారికి అలాగే శ్రీనివాస్ గారికి పరిచయం చేయడానికి ముఖ్య కారణం మాకి పెద్దిరాజు గారికి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలి. ఇక్కడ ఈ ఈ గ్రామాన్ని వరకు ఈ డ్యూయల్ డెస్క్ బెంచ్ బెంచ్కి రవాణా ఖర్చులుగా ఎల్లారెడ్డి గారు వాళ్ళు ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ వాళ్ళు అందించారు. నిజంగా చాలా గొప్ప మనసు. అలాంటి వారు కూడా వచ్చుంటే బాగుండేది. సో వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే నాగరాజు గారికి ప్రత్యేక ధన్యవాదాలు బ్రదర్ చేస్తూ ముగిస్తున్నాను. Thank you.
మేము చేసే ఈ హెల్ప్కి ఆయన సహకారం అందించినందుకు, స్కూల్ని మాకు ఏర్పాటు చేసినందుకు, ఇంకా హెచ్ఎం గారికి, మాకు సహకరించిన అందరికీ ధన్యవాదాలు. పిల్లలకు శుభాకాంక్షలు. బెంచ్లు ఎలా ఉన్నాయమ్మా? బాగున్నాయా? ఓకేనా? కూర్చొని చదువుకోవడానికి కంఫర్ట్గా ఉన్నాయా? మరి రేపు నుంచి కా- స్కూల్ మాత్రం రెగ్యులర్గా వచ్చి మంచిగా చదువుకోవాలి అందరూ, ఓకేనా? ఈ అవకాశం కలిగించిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు. Thank you.
Sir అంతే. ఎవ్రీబడి, ఇక్కడ ఇందాక నాకు heart to help foundation Ravi Naik గారు వచ్చింది ఇక్కడ ఉన్నారు మీరు కదా. రవి నాయక్ ఆ, అనే సార్ మనకు ఇంతకు ముందే మనకు ఫోన్ చేసి ఉన్నారు. స్కూల్ చెప్పండి, మంచి స్కూల్ నడిచేటువంటిది ఒక విలేజ్ లోపల ఉన్నటువంటి ఇంటీరియర్ విలేజ్ పేరు చెప్పండి అనేటువంటిది మన సార్ అడగడం జరిగింది. దానికి పిల్లలకు సౌకర్యార్థం చేయడానికి ఈరోజు వశిష్ఠ ఫౌండేషన్ వాళ్ళు మన రా ఆ, రవి నాయక్ హెల్ప్తోని శ్రీనివాస రాజు సార్లంతా కలిపి మనకి ఈ విధంగా ఈరోజు మనకు చక్కగా కూర్చోడానికి బెంచీలు అందించారు. వారికి మన ఊరు తరపున, మన మండల విద్యాశాఖ ఆ, శాఖ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.